అంతర్గాం మండల కేంద్రంలోని బ్రాహ్మణపల్లి రైతు వేదిక వద్ద జరిగిన అంతర్గాం, పాలకుర్తి మండల పరిధిలోని అంగన్వాడీ టీచర్స్ ట్రైనింగ్ సిడిపిఓ స్వరూపరాణి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిడిపిఓ స్వరూపరాణి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్తగా సవరించిన ప్రీ స్కూల్ ప్రణాళిక పైన అంగన్వాడీ టీచర్స్కి ట్రైనింగ్ జరపమని జిల్లా అధికారి ఆదేశించడం జరిగిందని, దీనిలో భాగంగానే అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి రైతు వేదిక వద్ద ఈ కార్యక్రమం నిర్వహించి రెండు మండలాలలోని అంగన్వాడీ టీచర్స్కు కొత్తగా సవరించిన ప్రీ స్కూల్ పిల్లల ప్రణాళిక పైన టీచర్స్కు అవగాహన కల్పిస్తూ అంగన్వాడీ కేంద్రంలో ప్రతిరోజు హై స్కూల్ పిల్లలకు ఎలా విద్యాబోధన చేయాలో, అలాగే ఏ విధమైన క్రీడలు విద్యాభ్యాసం పాటించాలో చేయాలో, వారికి మానసికంగా శారీరకంగా ఎదగాలంటే ఏ విధంగా వారికి కావలసిన ఆహారం ఇవ్వాలో వారికి వివరించడం జరిగిందని సిడిపిఓ స్వరూపారాణి తెలిపారు.
మరియు పాలకుర్తి మండలం రెండు మండలాల అంగన్వాడీ టీచర్స్కి మన రాష్ట్ర వ్యాప్తంగా మా డిపార్ట్మెంట్ పరంగా మాస్టర్ ట్రైనర్స్కి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మాస్టర్ ట్రైనర్స్గా మన ప్రాజెక్ట్ నుంచి ఇద్దరు సూపర్వైజర్స్, ఒక అంగన్వాడీ టీచర్ వెళ్ళి అక్కడ 5 రోజుల ట్రైనింగ్లో మన అంగన్వాడీ పిల్లలకు ఎలాంటి కార్యక్రమాలు నేర్పించాలి, వారి అభివృద్ధికి ఏ విధంగా బాటలు వేయాలి, వారి యొక్క మెదడును ఏ రకంగా ఎటువంటి కార్యకలాపాల ద్వారా వృద్ధిపరచవచ్చు అనేటువంటి విధానంతో మరియు కొత్త కరికులం అనేటువంటిది ఇంతకుముందు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ఉన్నవి, దానికి అనుగుణంగా మరి ఇంకా కొన్ని కార్యక్రమాలను ఇంకా కొన్ని విషయాలను అందులో జోడించి కొత్త కరికులం విధానం అనేటిది మళ్ళీ ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద ఈ రెండు మండలాల అంగన్వాడీ టీచర్స్కి విపులంగా మనం ప్రొజెక్టర్ ద్వారా వాళ్ళకి వివరిస్తూ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీని ద్వారా మళ్ళీ ఇప్పుడు జూన్లో మనకి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవడంతోనే మనం ఎవరైతే అంగన్వాడికి కొత్త పిల్లలు వస్తారో ఆ పిల్లలకి మనం దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ ట్రైనింగ్ కార్యకలాపాలని రాష్ట్ర వ్యాప్తంగా మా డిపార్ట్మెంట్ ద్వారా అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా ఈ రోజు నుంచి ఇవ్వడం అనేది ప్రారంభం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో supervisors Pushpa, Latha, Shereena, Vijaya, master cleaners, Poshan Abhiyan block coordinators తదితరులు పాల్గొన్నారు.